బాబాయ్ ఏంటి ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు?
పింఛన్కి వచ్చా.
పింఛన్కి వచ్చావా? ఎందుకు ఇంటికి రావట్లే?
ఇంటికి రావట్లా. ఈ వరకు ఇంటికి వచ్చారు. ఇటు తొడిగిండు తొడిగిండు నిమ్మగడ్డ ప్రసాదను ఈ చంద్రబాబు నాయుడు ఇటు తొడిగిండు.
ఆ, ఆ,
అయ్యా 5 సంవత్సరాలు మంచి ఏడ వాళ్ళు ఇటు పోయారు కదా బండి, నీ బండి నీ ఇంకొక బజారుకు పోరాదు.
ఆ, ఆ. ఉమ్,
వాళ్ళు వెనక్కి ఇడితి పోకపోతే మాట చెప్తున్నా,
ఇటు ఇటు చూడు. ఆ,
వాళ్ళు వెనక్కి ఇడితి పోకపోతే నువ్వు ఒక బజారుకు పో, వాళ్ళు ఒక బజారుకు పోతారు.
ఆ. నాకు చెప్పు, నాకు చెప్పు. ఆ,
5 సంవత్సరాలు మంచి pension ఇస్తున్నారు, వాలంటీర్లు ఇంటికి తెచ్చుకొచ్చి ఇస్తున్నారు.
ఆ, ఆ. ఉమ్,
మరి నిమ్మగడ్డ సత్యనారాయణ, నిమ్మగడ్డ ఆయన ఈ చంద్రబాబు నాయుడు గెలిచి
ఉమ్.
కేసు పెట్టి వీటన్నింటినీ కూడా కేసు పెట్టారు.
ఆ, ఆ,
కేసు పెట్టి వాలంటీర్ని లేకుండా చేశారు.
ఆ. నీకెవరు చెప్పారు ఇది? ఆ.
నేను పేపర్ చూడటంలో రోజు
పేపర్ చూస్తావు నువ్వు రోజు? ఓకే. ఆరోగ్యం మంచిగుందా మరి? ఈడి దాకా వచ్చావు నువ్వు?
నేనుండేది మునగపాడులే.
అంత దూరం నుంచి వచ్చావు.
అక్కడి నుంచి బాగా పింఛన్కి వచ్చే అసలైతే ఇక్కడ పోలేరమ్మ
ఉమ్,
గుడికాడ నా ఇల్లు.
ఉమ్,
ఒక్కొడుకు మునగపాట్లో ఉంటాడు చిన్న ఆయన, ఆయన కాడికి పోయి ఈ pension కోసం వచ్చా.
ఉమ్. ఆ,
ఒక్కొడుకు ఏట్లో వ్యాపారం చేస్తున్నాడు, ఒక్కొడుకు ఏమో అక్కడ ఉన్నాడు.
ఆ, ఉమ్,
ఏంది నా ఇల్లు ఏమో పోలేరమ్మ గుడికాడ ఉంది, నల్లగుంటలో పోలేరమ్మ గుడికాడ ఉంది.
ఆ, ఆ.
pension తీసుకొని వెళ్దామని అడుగుకున్నా.
ఇక్కడ కూర్చున్నావు. మరి ఏది బాగుంది నీకు? వాలంటీర్ బాగుందా, ఇట్లా బాగుందా?
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈపు మీద ఒక దెబ్బ కొట్టొచ్చు కానీ కడుపు మీద కొట్టకూడదు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
వాలంటీర్లని ఎంతమంది పొట్టగొట్టావు నువ్వు?
ఉమ్. ఎవరు? జగనా?
జగన్ ఎందుకు కొట్టిండు? జగన్ పెట్టింది జగను, పొట్టగొట్టింది ఎవరు?
ఆ,
నిమ్మగడ్డ ఆయన
ఆ.
చంద్రబాబు నాయుడు పట్టుకొట్టింది, వాళ్ళందరికీ పట్టుకొట్టింది వీళ్ళే.
అవునా? మరి నీకు బాధగా లేదా ఇక్కడికి వచ్చి తీసుకోడు? బాధగా ఉందా ఇక్కడికి వచ్చి తీసుకోడు?
ఇక్కడికి వచ్చి తీసుకుని నువ్వు చేసుకున్న పనికి ఇక్కడికి వచ్చి లేకపోతే దేవుడు అంట వచ్చేవాళ్ళే ఇచ్చేవాళ్ళే.
ఉమ్. ఆ, ఓకే. మరి ఎవరు కొట్టేస్తావు ఈసారి?
ఇప్పుడు అది కాదు, నువ్వు కేసు పెట్టాలంటే ఒక వాలంటీర్లు ఇక్కడ ఒక 100 మంది ఉన్నారు.
ఆ, ఉమ్,
100 మందిలో ఏమన్నా తప్పులు చేస్తున్నారా, సమంగా చేస్తున్నారా అని నువ్వు ఆరా తీసుకో.
ఉమ్, ఉమ్,
ఏ పాపం పుణ్యం లేని వాళ్ళని వాలంటీర్లు అందరినీ
ఉమ్,
చేస్తే ఇప్పుడు ఆయన నేను మేము మొత్తం ఏడికి రావాల్సి వచ్చింది, ఏడికి రావాల్సి వచ్చింది.
ఉమ్,
అదే వాలంటీర్లు ఉంటే ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళేగా.
ఉమ్. ఓకే. మరి ఎవరికి ఈసారి ఓటు ఎవరికి వేస్తావు? ఓటు ఎవరికి వేస్తావు ఈసారి?
అది నువ్వు అడగొద్దు, నేను చెప్పొద్దు.
అంటే మరి చంద్రబాబు నాయుడు 4000 ఇస్తాడంట నీకు పింఛను, ఓటు ఏమంటుండగా వేస్తావా?
ఓ ఇప్పుడు వాళ్ళు ఆమె ఆ రజనీ ఇటు పోయింది కారు వేసుకొని, నువ్వు ఇంకో బజారుకు పోరాదు, ఈ బజారుకు పోకపోతే నువ్వు 4 ఏళ్ళు, నీ 4 ఏళ్ళు నాకు అవసరమా? నీ 4 ఏళ్ళు నాకు అవసరమా?
ఇంటి స్థలం వద్దా?
నా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకుంటా. నువ్వు
4000 అయితే వద్దు నీకు. 4000 వద్దా మరి?
4 ఏళ్ళు నాకొద్దు, ఏమొద్దు, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకుంటాను అంతే.
అంతే అంటారు. ఓకే. మరి మీ ఇంట్లో జగన్ మంచి చేసిందా మీకు? మీకు మంచి చేసిందా జగన్?
జగను
5 సంవత్సరాలు పరిపాలించిండుగా, మీకు మంచి చేసిందా?
జగన్ మంచి చేసిండనే అనుకుంటున్నా నేను. చంద్రబాబు నాయుడు ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసిండు, ఆయన నాకేమన్నా మంచి చేసి అసలు పింఛను కూడా రాకుండా చేసిండు. నువ్వు జగన్కి నువ్వు రెండో భుజం అన్నట్టుగా కుంట్లో చంద్రబాబు నాయుడు నాకు పింఛను కూడా రాకుండా చేసిండు.
నమస్తే అమ్మా, ఎక్కడికి వచ్చావు?
నమస్తే అండి. పింఛన్కి వచ్చానండి.
పింఛన్కి వచ్చావు? ఎక్కడి నుంచి వచ్చావు?
ఏటగ్రహారం నుంచి.
అవునా? మరి ఏంటి, మరి ఏది బాగుంది నీకు? ఇంటికి వస్తే బాగుందా, ఇక్కడికి వస్తే బాగుందా?
మా లాంటి వాళ్ళకి ఇంటికి వస్తే బాగుంటుందని ఆశిస్తున్నామండి. అది బాగుందండి.
ఇంటికి వస్తేనే బాగుంటుంది. ఎందువల్లమ్మా?
మేము నడవలేక రాలేక వయసు పెద్దగై అనేక రకాల బాధలు ఉన్నాయి, గుండె సంబంధించి ఉన్నాయి, నరాలు వీక్నెస్ లాగా ఉంటాను.
లేదా ఆరోగ్యం మంచిగా లేదా?
లేదండి.
మరి ఎట్లా వచ్చావమ్మా ఇప్పుడు ఇక్కడ దాకా?
అందుకు ఆటోలో వచ్చాను.
ఆటోలో వచ్చావు. ఓకే. మరి ఏంది మరి చంద్రబాబు నాయుడు 4000 ఇస్తానంట pension,
ఎవరు ఇచ్చినా మనం చేసేది ఏం లేదుగా.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నాయి సార్ ఓటు?
జగన్
జగన్నే గెలిపిస్తారు. ఓకే. మరి ఎందుకమ్మా జగన్ గెలిపిస్తారు? ఏం మంచి చేశాడు మీకు?
మాకు చేశారని కాదు, మొదటి నుంచి అసలు వేసామని వేస్తున్నాం అభిమానం కోసం, అంతేగాని గెలిపించారని కాదు.
ఏది ఆశ చేయట్లేదు, అభిమానంగా వేస్తున్నారు.
ఆహా, అది
ఎందుకమ్మా అంత అభిమానం మీకు?
ఏమో చిన్నప్పటి నుంచి అలవాటు.
చిన్నప్పటి నుంచి అంతే.
అందుకంటే కాంగ్రెస్కి వేసాం కాబట్టి అది, అంతేగాని వీళ్ళు వచ్చి ఇచ్చారా వాళ్ళు వచ్చి ఇచ్చారన్న ప్రవాహం ఏం కాదు మాది.
అసలు కాదు.
అది అది మొదటి నుంచి వచ్చిన ఆచారం.
మరి వాలంటీర్ వ్యవస్థ మంచిగా ఉందా? మంచిగా ఉంది. ఓకే. మరి ఉంచితే బాగుంటుంది, తీసేస్తే బాగుంటుంది? వాలంటీర్ని
ఉంచితే బాగుంటుందండి.
ఉంచితేనే బాగుంటుంది. ఓకే. మరి చంద్రబాబు నాయుడు కేసు వేసాడుగా చంద్రబాబు నాయుడు.
చెప్పలేం, తెలీదండి, చెప్పలేను.
ఓకే. మరి ఏ ఏ దేనికి వేస్తావు? సైకిల్కి వేస్తావా?
దేనికేస్తానో తెలీదు.
బాబాయ్ ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ఇక్కడే లోకలే.
ఏది బాగుంది బాబాయ్ నీకు? ఇంటికి వచ్చి ఇస్తే బాగుందా లేకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుంటే బాగుందా?
ఇంటి దగ్గర ఇస్తేనే బాగుంటుందమ్మా.
ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంది. ఓకే. మరి ఇప్పుడు తీసేశారు కదా మరి చంద్రబాబు నాయుడు వాళ్ళు మొత్తం కలిసి కేసు వేసి తీసేశారు కదా, మరి నీకు ఎలా ఉంది మరి?
వాళ్ళకి పోవటానికి వచ్చి తీసేసారు మా నోటికాడి తీసేయటం, వాళ్ళకి పోవటానికి వచ్చి
అంతే అంటారు.
అంతే.
మరి ఈసారి 4000 ఇస్తా అంటారు కదా చంద్రబాబు pension,
వాళ్ళు 6,000 ఇచ్చిన 10,000 ఇచ్చినా కానీ వాళ్ళకి మా వాలంటీర్లు అటు పోరు.
వాళ్ళకి ఇయ్యరు. అంతే అండి.
గెలిచేది మా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మా పింఛన్లు ఇంటికి వచ్చేది మాకు వాళ్ళే.
మళ్ళీ ఇంటికి వచ్చి నమ్మకం ఉంది నీకు?
మళ్ళీ Guarantee, full guarantee.
ఎందుకు బాబాయ్ ఆ నమ్మకం నీకు? ఎందుకు ఆ నమ్మకం?
ఆయన చేసిన పనులు అట్టాడి నమ్మకాలు
మరి మీ ఇంట్లో ఏం మంచి చేసింది అసలు? ఏం మంచి చేసింది జగన్?
మాకు అన్నీ. నిన్న పడితే కాలు ఇరిగిపోతే 40,000 వచ్చినాయి. మళ్ళీ 10,000 ఇంటికి పంపించిండు, 10,500. మరి ఆయన దేవుడు కడుపును పుట్టిన కొడుకులు చూడకపోయినా ఆయన తీసుకొచ్చి ఇంటికి నీ అకౌంట్లో పడ్డవి వాడుకోపోను.
3000,
10,500.
10,500 ఖాళీ.
కాలు యాక్సిడెంట్ అయితే 29,000,
అయ్యో 10,000,
29,000.
29,000. ఓకే, బాగుందా మరి?
మరి అలాంటి వాళ్ళని ఆడుకోవాలన్నా ఇలాంటి వాళ్ళని ఆదుకోవాలి. వీళ్ళు 10,000 ఇస్తే ఇవాళ ఒక్కనాడితో ఇస్తానంటారు, గెలవడం అయిపోతాయి.
ఓకే, నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
ఓకే, ఎందుకు పోయింది నమ్మకం చంద్రబాబు పైన?
ఆయన పుట్టిన కాడి నుంచి లేదు, ఆయన రాజకీయంలోకి వచ్చిన కాడి నుంచి ఆయన మీద నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఓకే, మరి రుణమాఫీ చేసిన అది ఇది అంటుంది కదా చంద్రబాబు నాయుడు.
ఏ రూపాయి కూడా చేయలే,
ఓకే, మరి నీకు చంద్రబాబు హయాంలో ఏమైనా వచ్చినాయా డబ్బులు?
ఒక్క రూపాయి కూడా రాలే. కాలు ఎరగదెంకొని బొట్టె కాలు వేసుకొని రా, నీకు పింఛన్ రాస్తున్నాడు.
ఓకే ఓకే, మరి ఇప్పుడు ఎవరిపైన నమ్మకం ఉంది నీకు?
ఇక్కడ కంసలేరు. నాకు జగన్మోహన్ రెడ్డి మీదనే నమ్మకం, సచ్చిందనక ఆయన మీద నమ్మకం.
జగన్మోహన్. మళ్ళీ కావాలా మరి నీకు వాలంటీర్?
గ్యారెంటీ కావాలా, వస్తారు, నమ్మకం ఉంది
వస్తారు, నమ్మకం ఉంది నీకు. ఏంటమ్మా ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మా ఇంగ్లీష్ కానీ ఏడో లైన్ అండి.
ఏడోలేనా? ఓకే, ఎందుకు వచ్చావు?
పింఛనుకి వచ్చానండి. తిక్కల అబ్బాయి.
ఎందుకు వచ్చావు అట్లా?
నేను మరి ఎవరు వస్తారండి?
ఇంటికి వచ్చి ఇట్లేదా?
లేదండి.
ఎందుకు ఇట్లా ఇంటికి వచ్చి?
2 నెలల నుంచి చంద్రబాబు నాయుడు ఇవ్వద్దు అన్నాడు అంటగా, అందుకని ఇక్కడికి వస్తున్నాను. అబ్బాయి నడవలేడు, ఆటో పెట్టుకొని వచ్చాను. అందుకే వచ్చాను.
ఆటో పెట్టుకొని వచ్చారు. ఓకే, మరి ఏంది మరి ఈసారి ఎవరికి ఓటేస్తావు?
నేను జగన్కి వేస్తాను.
ఎందుకమ్మా జగన్ గారు?
జగన్కి మాకు ఇల్లు ఇస్తున్నాడు, ఇంటికి వచ్చి వారంటీ డబ్బులు ఇస్తున్నాడు, మాకు మంచి అట్లా అన్ని చూస్తున్నాడు. మా పొలము ఆన్లైన్లోకి ఎక్కియాలంటే 10 నిమిషాలు పట్టలు ఆయన ఉంటే. అది లేకపోతే అది ఎన్ని సంవత్సరాలు తిరిగినా కావాలి. మన జగన్ గారు వచ్చినాక అయింది. మాకు జగనే కావాలి.
జగనే కదా. మరి చంద్రబాబు నాయుడు 4000 ఇస్తా అంటండి, వికలాంగులకు 6000 అంట.
మాకు వద్దు అవసరంలే. ఆ 10,000 ఇచ్చినా వద్దు మాకు. ఆయన ఎవడు ఉట్టి మాటలు. పోయిన సంవత్సరం అంత ముందుకు వెళ్ళన రాజాగారు చనిపోయినప్పుడు రుణమాఫీ చేస్తాను డాక్టర్, చేయలేదు. ఏం చేశాడు? ఏం చేయలే. ఒక రూపాయలు కూడా ఇవ్వాల. అందుకని మేము జగన్ గారు కావాలి.
మళ్ళీ జగన్ని గెలిపిస్తా.
జగన్ వస్తేనే ఇల్లు వచ్చింది మాకు.
గ్యారెంటీగా.
ఇల్లు కావాలి, పని చేసుకోలేని తిక్కలబ్బాయి, ఇల్లు లేకుండా ఎక్కడ ఉన్న అద్దెలు కట్టలేను.
ఇల్లు కావాలి.
అందుకని జగన్ కావాలి.
అందుకే జగన్. మరి జగన్ వస్తే మీకు ఇల్లు వస్తుందా?
ఆ ఇల్లు మా వచ్చింది ఆన్లైన్, వంక ఇవ్వలేదు కానీ ఇల్లు కట్టించాడు.
మాకు ఆన్లైన్లో ఉన్నాయి.
ఆన్లైన్లోనే ఉంది. ఓకే, మరి ఇప్పుడు ఇటు పక్క చంద్రబాబు నాయుడు ముగ్గురు కూటమితో వస్తున్నారుగా, మరి జగన్ వస్తుంది.
ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదు, ఎంతమంది వచ్చినా జగనే వస్తాడు.
జగనే ఎందుకా నమ్మకం?
జగన్ చేస్తున్నాడు పని.
ఏం చేశాడు మీకు?
మా బోటాలని లేని వాళ్ళని ఉండాలి అందరూ కలుపుకొని పోతున్నాడు కదా, అందరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాడు కదా, అందుకు జగన్ బాబే కావాలి.
అందుకే జగన్ బాబు మళ్ళీ ఓటేస్తారు.
మళ్ళీ జగన్ నేనున్నంతకాలం వేస్తా, నేనున్నంతకాలం వేస్తా.
ఏ సైకిల్ గుర్తుగా?
ఆహా, జగన్కి, ఫ్యాన్కి, ఫ్యాన్ గాలికి, ఫ్యాన్కి వేస్తా.
ఫ్యాన్కి. ఫ్యాన్కి.
నేను ప్రాణం ఉన్నాను చెప్పు, ఒకరోజు కాదు, నేను నా ప్రాణం ఉన్నాను చెప్పు జగన్కి వేస్తా.
ప్రాణం ఉన్నంతసేపు ఎన్నిసార్లు అయినా జగన్.
ఎన్నిసార్లు గెలని జగన్కి వేస్తా.
ఏంది, ఎవరికి వేస్తావు ఓటు నువ్వు?
ఎవరేమన్నా
ఎవరికి ఓటేస్తావు?
జగన్కి.
జగన్కి వేస్తావా? ఎందుకు?
జగన్ పింఛన్ ఇస్తున్నాడు,
ఆయన
ఆయనే జగన్ గారే పింఛన్ ఇస్తుందని చెప్పు.
ఆయన ఇచ్చేది.
పింఛన్ ఇచ్చేది ఆయన. చంద్రబాబు నాయుడు ఇస్తాడంట 4000.
మాకు ఇల్లు కావాలి, ఇల్లు లేదు, జగన్ ఇస్తున్నాడు.
లేదు.
ఇల్లు లేదా మీకు?
లేదు, అందుకే ఉంది.
అందుకే ఓటే.
నేనేం పని చేయలేను, మా అమ్మ ఒక్కటి చెయ్యాలి, మేము తినాలి అని చెప్పు.
నమ్మకటే చేస్తా పని.
మా నాన్నగారు లేడు,
పోసేది లేకపోతే లేదు.
అన్నం లేదు,
లేదు, అన్నం లేదు లేకపోతే. ఓకే, మరి ఎందుకు వచ్చావు ఇక్కడికి?
పింఛన్కి
పింఛన్కి.
పింఛన్కి వచ్చావా? ఓకే.
వారంటీ వాళ్ళు రావట్లేదు ఇంటికి, చంద్రబాబు నాయుడు వద్దని బట్టి అని చెప్పు.
ఆయన ఆయన పెట్టింది 3 రోజులు.
మరి చంద్రబాబు నాయుడు 6000 ఇస్తాడంట. వద్దా? 6000 వద్దా? ఎందుకు బాబాయ్?
ఏడు వద్దు మాటలు అబద్ధాలు.
అతని.
అబద్ధాలా?
ఏంది జనాలంతా ఏంటి?
ఇదే పింఛనీల కోసము ముసలోళ్ళు అంతా వచ్చి ఇక్కడ నిలబడుకున్నారు. పొద్దున్నే 6 గంటలకే తలుపు తట్టి ఇచ్చేటోళ్ళు ఉన్నారు. 6 గంటలకే ఇచ్చే జగన్ గారు వాలంటీర్లు మొత్తం అంతా 6 గంటలకే ఇచ్చేటోళ్ళు.
జగన్ గారు వాలంటీర్లతో
ముందు పరిపాలన మంచిగా ఉంది. ఈ పరిపాలన ఎవరికి ఇస్తారో ఎవరికి తెలియదు.
మరి ఇప్పుడు ముసలోళ్ళు ఇబ్బంది పెట్టి ఎండల్లో
ముసలోళ్ళంతా మొత్తం అంతా ఇబ్బంది పెట్టినారు. ముసలోళ్ళంతా ఇక్కడ వచ్చి కాసుకున్నారు. ఇంతకుముందు అయితే ముసలోళ్ళు ఎవరింటికి వాళ్ళకి ఆ పొద్దున్నే 6 గంటలకు వచ్చి ఇచ్చేసేటోళ్ళు. ఇప్పుడు ఈ ముసలోళ్ళంతా ఇక్కడ వచ్చి కాసుకున్నారు.
పాపం వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు పాపం?
చేయడం అవసరమా?
నడవలేక ఆటోలో నడచలేక లేనప్పుడు పింఛనీ లేనప్పుడు తెచ్చుకొని అప్పులు తెచ్చుకొని చేసుకొని ఇట్లా చేసుకుంటాం.
ఎండకు పోవాలంటే చేతులు బంటలు వస్తారు.
బాధ
పాపం ఎండలకి వచ్చి
ఎక్కతెక్కుంటూ వస్తున్నాం. ఈ బాధ ఎవరు చూసేది?
ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఏమోనైనా ఇచ్చాడు నైనా, ఇచ్చాడు ఇచ్చాడు, బాగా ఇచ్చాడు, లేదనిలే, తిని తినలేదన.
జగన్ ఉన్నప్పుడు ఇచ్చాడా? అవును.
ఇప్పుడు
ఇప్పుడు మరి గెలిపించుకుంటారు జగన్? మళ్ళీ వాలంటీర్లు పెడతాడు,
ఏమోనైనా అది ఎవరు చూస్తాడు? ఆ దేవునికి వచ్చినైనా మనం ఏం చేస్తాము?
ఖచ్చితంగా గెలిపించుకుంటారా?
ఏం
ఎందుకు ఏడ్చేది? ఎందుకు బాగా ఇబ్బంది పడ్డావా?
ఏడ్చేది అంటే నాయనా ఇక్కడ సంకొట్టాలు అటు నుండి వచ్చినాం,
యాడ నుంచి వచ్చావు అసలు? 2 కిలోమీటర్లు నడిచి వచ్చావు.
వచ్చాం.
మరి ఇస్తున్నారా?
ఏమో
దేనికి ఆ pension తో ఏం చేసేదాన్ని ఆ డబ్బులతో?
ఇంట్లో సంసారం.
బయట ఇంటి అప్పు.
అప్పు చేసుకుంటాము, ఇంట్లో సంసారం ఖర్చులు అన్ని.
కేశవనగర్లో ఉంటే వచ్చినాం సార్.
ఇప్పుడు వాలంటీర్లు ఇంటికి తెచ్చిస్తే బాగుందా, ఇది బాగుందా?
వాలంటీర్లు వాలంటీర్లు తెచ్చి ఇచ్చేది బాగుంటుంది సార్. ఇప్పుడు వీళ్ళు తెచ్చి ఇచ్చేది దీమంతా నాకు సట్లు పడాలి కదా. వాలంటీర్లు అయితే ఇంటికి దగ్గరికి తెచ్చి ఇస్తారు. ఇప్పుడు మేము వచ్చి ఇట్లా కాసుకొని ఉండాల.
కాసుకొని.
అది పడిందా లేదనేది కూడా తెలియలే. తెలిసే కోసరానికి మంతని ఆ బ్యాంకుల కాడ చూసి ఇట్లుండాము. ఇప్పుడు వాళ్ళు ఇస్తంటే పొద్దున్నే వచ్చి ఇంటికాడ ఎవరో సొమ్ము వాళ్ళకి ఇచ్చేసి పోతాండ్రి.
వాలంటీర్లు.
వాలంటీర్లు ఇస్తాండ్రి.
వాలంటీర్లు ఉంచాలా మరి?
పొద్దున్నే. వాలంటీర్లు ఉంటేనే మేలు సార్ మాకందరికీను. ఇప్పుడు వాలంటీర్లు లేకుంటే జగన్ ఏం మంచి పని చేసినాడు, ఇప్పుడు మధ్యలో ఇట్లా చేస్తున్నారు ఇంకా.
మంచి పని చేశారు వాలంటీర్. మళ్ళీ ఇంకో ఈ నెల ఎలక్షన్స్ అయిపోయాక మళ్ళీ
మళ్ళీ జగన్ గెలిస్తే అదే మరి మేమంతా ఓటేస్తే గెలుస్తాడు.
గెలుస్తాడా? అవును.
అందరం అట్లే ఉండాలి కదా సార్. ఇప్పుడు మా ప్రతి ఒక్కరు అట్లే ఉండాల. ప్రతి ఒక్క బాధపడుతున్నాము.
ఇప్పుడు ఈ రోజు ఇంత బాధపడుతున్నారు.
అప్పుడు కూడా అట్లే ఉండి జగన్ గెలిపించుకుంటే ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తాడు.
వాలంటీర్ అయితే ఉపయోగపడుతున్నారు.
ఉపయోగపడుతున్నాడు సార్ మాకైతేను.
పొద్దున్నే తెచ్చి.
పొద్దున్నే తెచ్చి ఇప్పుడు చేతకాని వాళ్ళకు చేతనైన వాళ్ళందరికీ తీసుకొచ్చి ఇస్తున్నాడు.
వాలంటీర్.
వాలంటీర్లు.
వాలంటీర్ ఏమన్నా తీసుకుంటాడు అందులో?
ఏం తీసుకోరు సార్ పాపం, ఏం లేదు. మా సొమ్ము మాకు ఇచ్చేసి పోతారు.
ఈ pension దేనికి వాడుకుంటారమ్మా మీరు?
మాకు ఇంట్లో సంసారానికి. ఇప్పుడు కొడుకులు ఉండారు సార్, భూ ఎట్లే అది తీసుకొచ్చుకొని ఇంటి చేసుకొని తినే కన్నా కావాలి కదా మాకు.
ఇప్పుడు లేట్ అయింది కదా, దాని వల్ల ఇబ్బంది పడుతున్నారా?
ఇంక ఇబ్బందే కదా సార్ ఇప్పుడు.
ముందు ఎన్నో తారీఖు వచ్చేది?
1వ తారీఖే పొద్దున్నే తీసుకొచ్చి ఇచ్చిపోతుంది. పొద్దున్నే 5 గంటలకే వస్తాండ్రు సార్. మళ్ళీ ఏమి మనం ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చినారు ఇంతకు ముందంతా. ఇప్పుడైతే ఇద్దో ఈమంతన తెచ్చుకోవాల్సిందే.
అప్పుడే బ్యాంక్ వేసినామన్నారు. నిన్న పోయినా వేసినా పోమని అడిపి చూస్తే పడలే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తే మళ్ళీ పడలే. తిరుగుతాడు, నాకు దిక్కు తెలియక ఇక్కడ మారికింది.
తిరుగుడు. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఏ అప్పుడే బాగుంది సార్.
వాలంటీర్లు బాగా
వాలంటీర్లు కూడా బాగుంది. ఇళ్ళ కాడికి ఎత్తుకొచ్చి ఏం చేస్తాం?
వాళ్ళు అప్పుడు తెచ్చి తండ్రి బియ్యం తెచ్చుకోనికే బరువు అయింది, 5 కేజీలు బియ్యం.
మరి ఇప్పుడు మళ్ళీ వాలంటీర్లు వస్తే బాగుంటుంది అనుకుంటున్నా? మరి ఇక్కడ చెట్ల కింద ఇస్తే మళ్ళీ తీసుకుంటారట? ఇది వాలంటీర్లు ఇంటికి తెచ్చి ఇస్తే బాగుంది అనిపిస్తుందా? మళ్ళీ ఇదివరకు లాగా జన్మభూమి పెట్టి చంద్రబాబు నాయుడు చెట్ల కింద పెట్టిస్తే బాగుంటుందంట.
అప్పుడు అంత అన్నం కట్టుకోపోతా అంటే 200 రూపాయలకు. ఇప్పుడు వారంట్లు తెచ్చి ఇస్తాండారు, లక్షణంగా తీసుకుంటాను. ఇదే ఉండిలే.
ఇదే ఉండాలా? మరి ఇప్పుడు ఎంత వస్తుంది pension మీకు? 3000. ఏం చేసుకుంటారు 3000తో?
3000 ఏం చేస్తావో అడుగు. నాకు అనాది కొడుకున్నాడు వాడు, నేను.
దాన్ని తినడానికి వాటికి వస్తాయి. మరి ఇప్పుడు బ్యాంకులకి అడిగి తిప్పిస్తున్నారు కదా, ఇబ్బంది పడుతున్నావా, బాగానే ఉందా?
నేను ఆడపోయినాను దొబ్బరా, నాకు ఆపరేషన్ చేయింది, లాడ్లు వేసినారు కాళ్ళల్లో, మిద్ది పడి బతికిందా నేనైనా. ఇద్దో ముక్కు దూలం కూడా పోయింది. ఎట్లా పోతా?
మరి ఎట్ట మరి ఇప్పుడు?
అదే ఎట్లా చేయాలని నేను ఆలోచన చేస్తాను.
మరి జగన్ గెలిపించుకుంటావా?
గెలిపించేదే.
వాలంటీర్లు ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తే బాగుందా?
వాలంటీర్ ఇచ్చేదే బాగుంది.
ఇంటికి తెచ్చి ఇచ్చేది. మరి ఆపిచ్చాడు కదా chandrababu.
ఆ?
chandrababu ఆపాడు, వాలంటీర్లు వద్దు అని చెప్పాడుగా.
మేము ఎట్లా చెప్తాం సార్? ఎట్లా చెప్తామా? మనకొద్దు, మనం చేసేస్తాం.
జగన్ వైఎస్ఆర్.
నిజమా అబద్ధమా?
నిజమే. కేతిరెడ్డి గారు తెలుసా?
ఆ?
కేతిరెడ్డి గారు తెలుసా మీ ఎమ్మెల్యే?
ఆ.
వచ్చాడా ఏమన్నా?
వచ్చినాడు, వచ్చినాడు, ఇచ్చినాడు.
నిజా? గెలుస్తాడా?
ఆ.
నా పేరు అచ్చయ్యమండి.
మరి pension తీసుకున్నావా ఈ నెల?
ఇంకా లేదండి, మరి అచ్చపాలెం వెళ్ళాలి.
ఆ?
అచ్చపాలెం వెళ్ళాలని బ్యాంకులో పడ్డాయంట.
అదేంటి బ్యాంకులు ప్రతి నెల మీకు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు?
మరి అదే మరి తెలియదండి, మరి ఏమైందో తెలియదు.
ఆ?
జగన్బాబు ఉన్నప్పుడు ఇచ్చాడు.
జగన్బాబు అయితే మరి తెచ్చి ఇచ్చేవారు, మరి ఏమైందో మాకు అదే తెలియదు.
మరి వాలంటీర్లు ఉన్నప్పుడు ఇప్పుడు వాలంటీర్లు ఆగిపోయారు
ఏం పడ్డారు? వారంటీలు అయిపోయారండి, వారంటీలు ఇప్పుడు ఇవ్వలేదు.
తెలుసా?
వారంటీ
బాబు chandrababu గారు ఆపిచ్చారు తెలుసా? కేసు పెట్టారు.
అని అన్నారండి. అలాగండి.
ఆపాడు chandrababu ఆపాడు.
వాలంటీర్లు వచ్చి మీరు జగన్ సపోర్ట్ చేస్తున్నారు, జగన్ ఓటైపోతే పింఛన్లు తీసేస్తాం మీకు అని చెప్పేసి మిమ్మల్ని అడిగారంట.
అడగలేదు.
మమ్మల్ని అయితే అడగలేదు కానీ సోమరపోతులు చేసేసినారు వారంటీలు అని ఒక్కడిని చేస్తే ఇప్పుడు 2 నెలలు బట్టి నేను మొన్న పోయిన నెల అయితే సత్యమేళాలు ఇచ్చారండి. మరి ఇప్పుడు అయితే అచ్చపాలెం వెళ్ళాలట.
మరి ఇప్పుడు నీకు ఏది నచ్చింది?
నాకు ఏది నచ్చింది? నాకు జగన్ చేసిన పనే నచ్చింది.
ఆ?
మాకు జగనే.
నీకు వెళ్ళి నువ్వు తెచ్చుకోగలవా మరి ఎండకి?
మరి కొడుకు తీసుకెళ్ళాలా?
కాదమ్మా, నీకు ఒంట్లో బాగుందా మరి వెళ్ళి తెచ్చుకోవడానికి?
మరి ఏం చేస్తున్నాం? ఒగ్గిగలమా?
మాకేం బాగుంది, చక్కగా 5 డోర్ కూడా ఇచ్చారండి.
ఒగ్గిలేం కదా. మరి మాకు వచ్చేలాగే ఇక్కడ మాకు ఇచ్చేలాగే చెయ్యాలి.
ఆ.
మనకి జగనే రావాలి మళ్ళీ,
మాకు ఇంత ముందులాగే వారంటీలు మాత్రం మాకు తలుపులు గుద్దు మాకు ఇచ్చేలాగే చెయ్యాలి. ఏ ఒక్క ఇసువైనా మాకు జగన్ రావాలా.
జగన్ రావాలా
ఏ ఒక్క ఇసువైనా సరే మాకు ఇంటికి వచ్చి ప్రతి ఇష్టం కూడా మాకు వారంటీలు చెప్పాలా. మాకు మంచి పని జగన్ చెయ్యాల, మాకు జగనే కావాలా.
చెప్పారు జగన్ బాబు ఉన్నప్పుడు చెప్పారు.
ఆ. chandrababu వస్తే 10,000 చేస్తా అంటున్నాడు
వద్దు
అయ్యే మాకు వద్దండి, ఏ మాకు వద్దు, మాకు అన్ని సొల్లు మేము అన్నీ
వాలంటీర్లకి.
మాకు వద్దు,
పడ్డాం, మాకు వద్దు. మేము ఆ సొల్లు అంతా మేము ఆలకిచ్చాం, ఆ సొల్లు అంతా మేము పడ్డాం.
అంతే.
అసలు మాకు వద్దండి అది. మేము నమ్మమండి, మేము నమ్మం.
chandrababu నాయుడు మాట నమ్మము.
మాకు సత్యాన్ని సావైనా బతికైనా మాకు జగనే కావాలండి.
కాదమ్మా, ముసలోళ్ళకి 4,000 pension ఇస్తా అంటున్నాడు chandrababu.
వద్దు, జగన్ బాబు 3 వేసినా చాలు.
జగన్ ఎంత ఇచ్చినా మాకు జనండి.
chandrababu 4,000 ఇస్తా అన్నాడు, వద్దా నీకు?
వద్దు వద్దు,
వద్దు వద్దు, మాకు వద్దండి, వద్దు, మాకు జగన్ ఇచ్చిన చాలా
నీకు ఈ వయసులో పనికొస్తుంది కదా ఎక్కువ.
ఏం అక్కర్లేదండి.
ఏం చాలు. జగన్ బాబు చల్లగుంటే మాకు బాగున్నట్టే.
ఏమండి సరిపోతాయండి. అవి సరిపెట్టుకుంటే మించు మనుషులు రూపాయి ఇచ్చిన జన, చెడ్డ మనుషులు 10 రూపాయలు ఇచ్చిన అనవసరమే కదా. మాకు మాత్రం మేము బతికినన్నాలన్నా మాకు తాతల కాంచి మా మామల కాంచి మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి కానించి మాకు ఒకటే దారి ఒకటే బాట. కానీ మాకు రెండు బాటలు రెండు మాట్లాడి మాట తప్పి నీకు నీ మాట్లాడుతాం వాళ్ళ కాడ ఇంకో మాట్లాడుతాం మాత్రం అది లేదు. ఏ రోజు కూడా మాకు లేదు.
జగన్ బాబు కావాలా ఇప్పుడు?
మాకు జగన్ బాబే కావాలా,
అంతే,
పెన్షన్లు ఇంటికి రావాలి.
ఇంటికి రావాలా.
రావాలి అంతే.
సరే.
మేము మాత్రం ఎక్కడికో వెళ్ళాలంటే వెళ్ళలేము.
అది రావాలంటే జగన్ బాబు రావాలి.
వెళ్ళడానికి కూడా మా చూడండి ఎలా అయిపోయినాం. ఈ ఎండని వెళ్ళగలమండి అచ్చపాలెం? అక్కడికి వెళ్ళి ఎన్ని బాధలు పడాలా?
అదే నయం తీసేయమ్మ.
అక్కడ ఏయో రాస్తారు మాకు తెలదు.
పక్కూరు పోవాలి ఇప్పుడు.
పక్కూరు అచ్చాపాలెం.
దూరం 8 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి.
అచ్చాపాలెం అటు ఇటు 30 అటు 30 ఛార్జీలు. ఛార్జీలు అంగాతే మరి ఏమైనా తాగాలి కదా, అక్కడ సవ్వా ఏమి తాగకపోతే అది
ఇంత ఎండకి నువ్వు పోయి తాగే మరి నీ పింఛన్ డబ్బులు అక్కడే అయిపోతున్నాయి కదా.
అయిపోతాయి.
నీకు ఛార్జీలకి తినడానికి తాగడానికి అయిపోతున్నాయి.
అదేనండి.
సో వాలంటీర్లు కావాలి.
కావాలి, వాలంటీర్లు కావాలండి.
ఇచ్చారు pension. మాకు pension విషయంలో అన్ని విషయంలో కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు మరి ఏంటి వాలంటీర్లను ఆపడానికి
రైతు భరోసా వాలంటీర్లు ఆపడం అంటే chandrababu కొద్దిగా ఇబ్బంది పెట్టాడంట. chandrababu నాయుడు వల్ల కొద్దిగా ఇబ్బంది పెట్టారు. అందువల్ల మరి వాలంటీర్ సంస్థ ఆగింది.
మరి ఇప్పుడు వాలంటీర్లు ఉన్నప్పుడు ఎట్లుంది?
మళ్ళీ వాలంటీర్లు ఉన్నప్పుడు మనకు అన్ని విషయాల్లో బ్రహ్మాండంగా చేశాడు. తెల్లారిబాబు ఇంటికి వచ్చి మనకు pension ఇచ్చేవాడు. ఇప్పుడు వాలంటీర్ సంస్థ ఆగిపోవడంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. అది మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మామూలుగా ఇంటికి వచ్చి పెన్షన్లు అన్నీ.
ఏముంది ఇబ్బంది ఏముందండి? chandrababu గారు ఉన్నప్పుడు బాగానే తెచ్చుకున్నారు, ఇప్పుడు కూడా అట్లనే
ఏమీ లేదు. నానా బాధలు పడ్డారు, నానా బాధలు. చెట్ల కిందకి పుట్టల కిందకి వెళ్ళవలసిన పరిస్థితి అప్పుడు.
ఏంటి 4-5 రోజులు 5-5 రోజులు పరిగెట్టడమే.
అప్పుడు చెట్ల కింద పుట్టల కిందకి వెళ్ళి అలా కొళ్ళు కొలిసి అన్నీ చేసేవారు. ఇవాళ ఒక్కొక్క 50 మందికి ఒక్కొక్క వాలంటీర్ని పెట్టారు కాబట్టి మనకి అనుకూలంగా pension అందుతున్నాయి.
అన్ని అనుకూలం
ఎండాకాలం కూడా మీకు ఎండ ఉందని తెలియలేదు వాళ్ళు ఉన్నప్పుడు.
ఏ లేదు, సింపుల్గా వచ్చేస్తున్నాయి అంతే. మరి నేను ఎలాగ వెళ్ళాం, ఓ ఫోటో తీసుకుని ఇచ్చాడు 3000. సింపుల్గా అయిపోయింది మాకు. రైతు భరోసా ఏదైనా అంటే మనకు అన్ని అనుకూలంగా చేస్తున్నాం.
మరి ఇప్పుడు బ్యాంకులు వేస్తా అంటున్నారు, బ్యాంకులో పోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
ఇదే టీడీపీది
బ్యాంకులోకి వెళ్తే కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి, ఇంకా అంతకన్నా ఏం కాదు.
కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఎలా
మూడు తెల్లని ఇబ్బంది పడుతున్నారు, మరి ఆ ఇబ్బంది పడుతున్నారు.
రాసుకోవడం చేసుకోవడం బోల్డు ఉంటాయి.
బ్యాంకులోకి వెళ్తే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మే జూన్ వరకే కదా, మళ్ళీ జగన్ గారు వస్తే మళ్ళీ మామూలు వాలంటీర్ సంస్థ మళ్ళీ మామూలుగా స్టార్ట్ అవుద్ది,
బాగుంటే ఎక్కడ ఉంటే అలా బాగుంటే వచ్చేది.
ఓకే,
మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఏం లేదు.
జగన్ గారు కావాలంటారు.
మనకి జగన్ కంపల్సరీగా 100%
చేస్తాడా ఈసారి వస్తే?
గ్యారంటీ.
మరి
అందులోని
చేయలేదు అది.
ఇటు సైడ్ చూడండి ఒకసారి ఎంతమంది జగన్ గారు, పవన్ కళ్యాణ్ గారు, chandrababu గారు.
ఎంతమంది అక్కడ సింగల్
ఎవరు వచ్చినా ఏం చేయలేరండి. ఇంకా అది
పులి పులిలాగే ఉంటుందండి, పులి పులిలాగే ఉంటుంది.
జగన్ పులి, జగన్ పులి,
అంతే.
పులి అంటారు.
పులిని ఢీక్కోవడానికి ఎవరో సరిపోరు. అడవిలోంచి వస్తుంటే పులి ఏం చేస్తాం, మనుషులు పరిగెడతా ఉంటారు. ఇదంతే సింగిల్,
ఓకే ఓకే సరే,
10 ఏళ్ళకి ఆ దేవుడు ఏమో కావాలని మాకు కోరుకుంటున్నాం.
చూడవసరం లేదు.
అది దేవుడు మాకు జగన్
thank you.
అయిపోయాడు.
కావాలని కోరుకుంటున్నాం అండి.
10 ఏళ్ళకా?
10 సంవత్సరాలు మాకు కావాలి దేవుడు, మాకు అయినే కావాలని దేవుడిని
సెల్ల
10 ఏళ్ళు కాదు, ఈసారే ఓడిస్తా అంటున్నారు అందరు కలిసి.
ప్రార్థిస్తున్నాం.
అందరూ వాళ్ళ వల్ల కాదా?
కాదు, ఆయన చిత్తమండి, ఆయన ఉన్నాడు పైన, ఆయన చిత్తం జగన్కి.
దేవుడు చెప్పు.
ఆయన ఉన్నాడు. ఆయన శత్రువుల మీదట బలమైన కోటగా నేను నిలబెడతానని సెలవు ఇచ్చాడు ఆయన. ఆ శత్రుగా శత్రువులు అందరిని అడదొక్కి నాకు ఎందుకంత ఇష్టం అంటే,
మరి అసలు నీకెందుకు అంత ఇష్టం జగన్ గారు అంటే? ఏం చేశారు నీకు?
వాలంటీర్ ఇంటికాడ నుంచి ఇచ్చాడు డబ్బు.
నాకు ఇష్టం అంటే నాకు ఇష్టమే, నాకు ఇంచేదంటే మా మొట్టమొదటి కాంచి ఒకే పార్టీలో ఉండిపోయినామండి. మా ఇప్పుడు రాజశేఖర రెడ్డి మా మా ఆయన, మా తాతలు అయినా అది వెళ్తా కానీ మా ఆయన మాకు ఎంచేదంటే ఎప్పుడు కూడా ఆయన అంటే మాకు ఒక అభిమానం.
రాజశేఖర రెడ్డి అభిమానం మాకు వాళ్ళందరికన్నా మాకు రాజశేఖర రెడ్డి మాకు అభిమానం.
అది ఇవాళ ఆయన కొడుకు కూడా ఒక మరి ఇంకా తండ్రి లేడు కొడుకున్నాడు కదా అభిమానం.
మంచి పనులు చేశాడు, మంచి పనులు చేశాడు.
మంచి పనులు చేశాడు, ఆయన చెడ్డ పనులు చేయలేదు.
చేస్తున్నాడా? వాళ్ళ కొడుకు జగన్ గారు అంతా రౌడీ అని చెప్పేసి వాళ్ళు
ఎవరేమనుకున్నా
ఏం కాదు, మంచోడు అని చెప్పు.
చెప్తున్నారు, గూండాలు రౌడీలు దౌర్జన్యాలు చేస్తున్నాడు పేదల మీద అని అంటున్నారు.
చేస్తాను.
మిమ్మల్ని బెదిరిస్తున్నాడు అంట జగన్ గారు.
అది తప్పు అండి, అది చాలా తప్పు.
నిజం.
ఎవరు ఏం చెప్పినా మా ఇంకా ఆ మాట మాత్రం మేము నమ్మము. అదంతా బొల్యూస్ అండి. తిట్టలేని మంచి కాదు. ఇప్పుడు మీరు వచ్చారు, మీరు అన్ని అడుగుతున్నారు, చెప్తున్నాం. వాళ్ళు మాకు ఏం చెప్పారు అనుకో అంటారు, వాళ్ళు రాలేదు, వాళ్ళు ఏం చెప్పినారు అంటారు. మీ మీద ఇష్టం లేక ఆగా అవన్నీ ఉత్తిదండి.
ఇప్పుడు పొత్తులు వచ్చినా భయం లేదంట.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. జగన్ కావాలి, జగన్ రావాలి.
ఓకే ఓకే.
అంతే, జగన్ గెలుస్తాడు, జగన్ గెలుస్తాడు. ఏమైనా 100% జగన్ గెలుస్తాడు.
సరే మీకుంది.
ఆ నమ్మకం మాకుంది. ఆయన మీద నమ్మకం పెట్టాం, ప్రభు మీద పెట్టాం నమ్మకం అది.